పౌత్ర ప్రేమ చందమామ కథ. పూర్వం శ్రావస్త్రీ నగరంలో సుపుత్రకుడని ఒక బుద్ధిమంతుడైన యువకుడుండేవాడు. తన తండ్రి పోయాక అతను తన తల్లిని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించుతూ ఆమెను సుఖపెడుతూ వచ్చాడు. అతని కాలమంతా తల్లి సేవలోనే గడిచిపోతూ ఉండటం వల్ల అతను ఏ ఉద్యోగమూ చేయలేదు. ఇది చూసి తల్లి, నాయనా, ఇంటికైన మగవాడు నాకు అహోరాత్రులు సేవ చేస్తూ ఉంటే ఎట్లా జరుగుతుంది? పెళ్లి చేసుకో, నా ఉపచారాలు నీ భార్య చేస్తుంది, నువ్వేదైనా పని చేసుకోవచ్చు అన్నది. తల్లి మాట కాదనలేక అతను పెళ్లి చేసుకున్నాడు. అతని భార్య చాలా చక్కనిది. అతను ఆమెను ఎంతో ప్రేమగా చూడసాగాడు. అతని భార్య తన భర్తకు తల్లి మీద కూడా ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నది. ఒక వంక తల్లి మీద ఇంత ప్రేమ ఉండి కూడా నా భర్త నన్నింతగా ప్రేమిస్తున్నాడు కదా, ఈ తల్లి లేకపోతే ఇంకా ఎంత ప్రేమిస్తాడో అనుకుని ఆమె తల్లి కొడుకుల మధ్య గొడవలు పెట్టడానికి నిశ్చయించింది. భర్తతో అత్తగారి మీద చాడీలు చెప్పింది. మీ అమ్మకు నేనంటే ఏమీ పడదు, మీతో చెప్తే నొచ్చుకుంటారని దాచిపెడుతున్నాను. ప్రతిదానికి తప్పులెన్నుతుంది. భోజనం వేడిగా పెడితే వేడిగా పెట్టానంటుంది, చల్లగా పెడితే చల్లగా పెట్టానంటుంది, కాళ్ళు మెల్లిగా ఒత్తితే గట్టిగా ఒత్తమంటుంది, గట్టిగా ఒత్తితే చంపుతున్నావంటుంది. ఎంత ప్రయత్నించినా కూడా ఆవిడ్ని మెప్పించలేకపోతున్నాను అని భర్త దగ్గర కంటతడి పెట్టుకున్నది. సుపుత్రకుడు తన భార్య మాటలు నమ్మాడు. తను తన భార్య సుఖంగా ఉండడం చూసి ఓర్వలేని తనం చేత ముసలిది ఈ విధంగా తన భార్యను రాసి రంపాన పెడుతున్నదని అతనికి తోచింది. అందుచేత అతను ఒకనాడు తల్లితో, అమ్మా, నీకిక్కడ సుఖంగా లేనట్టున్నది, మరెక్కడికైనా నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళి ఉంటావా ఏమిటి అని అడిగాడు. కోడలు చేసిన మోసం గ్రహించి అలాగే పోతాన్నాయనా అంటూ ముసలావిడ ఆ గ్రామంలోనే బంధువులింటికి పోయి ఆ ఇంట్లో చాకరీ చేస్తూ వాళ్ళు పెట్టినది తింటూ సుఖానికి దూరమై కాలం వెళ్ళబుచ్చసాగింది. అత్తగారింటి నుంచి వెళ్ళిపోయిన కొంతకాలానికి కోడలు గర్భవతి అయ్యి తొమ్మిది నెలలు మోసి ఒక మగపిల్లవాణ్ణి కన్నది. మా అత్తగారు ఎటువంటి మనిషి అనుకోవాలి? ఆవిడ ఉన్నంతకాలము నాకు కడుపు గడ్డలు లేదు. ఆవిడ వెళ్ళగానే పండంటి పిల్లవాడు కలిగాడు అని ఆమె అమ్మలక్కలతో అన్నది. ఈ మాటలు కొందరు నమ్మారు. మరికొందరు తంపులు మారివాళ్లు ముసలావిడ వద్దకు వెళ్ళి, చూశావా మీ కోడలు ఏమంటున్నదో? నువ్వు అక్కడ ఉన్నన్నాళ్ళు నీ కోడలకు పిల్లలు కలగలేదట, నువ్వు వెళ్ళిపోవడం చేత పిల్లవాని కన్నదట అని చెప్పారు. ముసలావిడకు ఈ మాట వినగానే మండిపోయింది. ఇంకేముంది, ధర్మమే చచ్చింది, దానికి దినవారాలు పెడతాను అంటూ ఆవిడ ఇన్ని నీళ్లు బియ్యము నువ్వులు కట్టుకుని శ్మశానానికి వెళ్ళింది. అక్కడ పొయ్యి చేసి పిడతలో బియ్యం పోసి వంటను ఆరంభించింది. ఆ సమయానికి అటుగా ఒక మునీశ్వరుడు వెళ్తూ ముసలిదాన్ని చూసి, ఏం తల్లి, ఎవరు పోయారు, ఎందుకు ఈ శ్మశానంలో వంట చేస్తున్నావు అని అడిగాడు. నీకు తెలియదా నాయనా, ధర్మం చచ్చింది, అందుకని దానికింత పిండం వేస్తున్నాను అన్నది ముసలావిడ.
ధర్మం చావటమేమిటి? ఎవరన్నారు నీతో అని అడిగాడు మునీశ్వరుడు. ఎవరనాలి నాయనా, ఆ ధర్మం విజృంభించటం లేదు. నా మీద నానా మాటలు చెప్పి నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టించినాక నా కోడలు పండంటి పిల్లవాని కన్నదిగా, ధర్మం చావలా అన్నది ముసలావిడ కోపంగా. మునీశ్వరుడు ఆవిడ ద్వారా జరిగిందంతా విని, పెద్దదాన్ని నిన్ను కొడుకు కోడలు ఇంత చేస్తారుగా, ఇప్పుడే వాళ్లను నా తపశక్తితో భస్మీపటలం చేస్తాను చూడు అంటూ కమండలంలోని ఉదకం చేతిలో పోసుకోబోయాడు. వెంటనే ముసలావిడ అడ్డొచ్చి, ఊరుకోనాయనా ఊరుకో, వాళ్ళన్నంటే అన్నారులే, వాళ్ళు కాస్త పోతే నా మనవడు దిక్కులేనివాడైపోతాడు, నా బంగారు నాయన అన్నది. కళ్ళ చూడనైనా చూడని మనవడి మీద ముసలావిడకు గల మమకారం చూసి నవ్వుకుంటూ మునీశ్వరుడు వెళ్ళిపోయాడు. ఈ లోపుగా ఈ వార్త ఊరంతా పొక్కింది. సుపుత్రకుడు, అతని భార్య మరికొందరు పరిగెత్తుకుంటూ శ్మశానానికి వచ్చారు. ఇదేం పని, రా అమ్మా ఇంటికి పోదాం అన్నాడు కొడుకు. తన ఆట కట్టినట్లు కోడలు గ్రహించింది. తన మోసం బయటపడుతుందని భయపడి, బుద్ధి కట్టి తిని ఏమో అన్నాను, క్షమించత్తయ్యా అని అత్త కాళ్ళ మీద పడింది. ముసలావిడ మెత్తబడి వాళ్లతో పాటు వెళ్ళిపోయింది. ఆవిడ మనవణ్ణి చూసి ఆనందిస్తూ జరిగిందంతా క్షణంలో మర్చిపోయి సుఖంగా ఉన్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.